నమస్తే అండి. ఈరోజు మనం తిరుపతిలో వర్క్ చేయడం జరిగింది. మొత్తం ఐరన్ కబోర్డ్స్ అన్నమాట. అయితే ఈ ఐరన్ కబోర్డ్స్ అనేది మనం చేసినారు. ఆయన ఒక ఫ్లాట్ చూసి నచ్చితే మట్టికి వాళ్ళ ఫ్రెండ్స్ వాళ్ళందరూ చెప్తున్నారు, సరే సార్ మాకు పని ఇచ్చి చూడండి, మనం చేశాక చూశాక మీరే కంపల్సరీగా ఇస్తారన్నారు. అలాగే ఆయన కూడా ఆ మాట మీద మాకు వర్క్లు కూడా ఆపేస్తాం జరిగింది. అయితే మనం చేసిన వర్క్ ఒకసారి చూస్తారు కానీ రండి. ఇప్పుడు ఎంత బాక్స్ టైప్ అనమాట మనం చేసిన వర్క్ వచ్చి బాక్స్ టైప్లో ఈ ఐరన్ కబోర్డ్లు ఇలాగా మొత్తం మీరు సిమెంట్ బిళ్ళలు పోయకుండా ఎంత వచ్చేసింది. ఏది కూడా సిమెంట్ బిళ్ళలు లేకుండా. అయితే మనం ఏదైతే ఐరన్ కబోర్డ్లకి అందరూ సౌండ్ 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 అంటారు, మీకు సౌండ్ అనేది రాకుండా మనం చేయడమే ప్రత్యేకత. ఇదిగోండి, ఇది వచ్చేసి దేవుడి గుడి. దేవుడి గుడిలో కింద కానీ పైన భాగం మొత్తం మనం కవర్ చేయడం జరిగింది. ఇది మొత్తం బాక్స్ టైప్ మనం చేసింది. ఇవన్నీ బాక్స్ టైపే. టీవీ యూనిట్ ఇది. నెక్స్ట్ వచ్చేసి లోపల చేసి ఉన్నాం రండి. కానీ బెడ్రూమ్ కూడా మొత్తం మనం ప్లెయిన్ కలర్స్ మొత్తం ఇవన్నీ డోర్లు కలర్ ప్లెయిన్ కలర్ వేయడం జరిగింది. ఇవన్నీ బాక్స్ టైపే. మీరు సిమెంట్ బిల్డర్లు పోయకుండా వాల్ ఉంటే వాల్కి మనం అర్రలాగా చేసి మనం బిగించడం జరిగింది. ఇది వచ్చేసి మనం 2,70,000కి మొత్తం కంప్లీట్ చేసి ఇవ్వడం జరిగింది. ఇది 2 BHK. ఇది ఒకసారి ఇంకో బెడ్రూమ్ చూస్తారు కానీ రండి. ఈ బెడ్రూమ్ మొత్తం బాక్స్ టైప్. ఇది కూడా మన గేజ్ వచ్చేసి 18 కేజీ డోర్లు వేస్తాం, 20 కేజీ ఏమో ఫ్రేమ్స్కి వేస్తాం. ఇవన్నీ అలాగే ఈ మిర్రర్ కూడా మనమే ప్రొవైడ్ చేయడం జరిగింది. మొత్తం డ్రెస్సింగ్ టేబుల్లో మీరు ఏమైనా ఇదిగోండి ఇక్కడ డ్రాయలు కూడా చేయడం జరిగింది. 2 బాస్కెట్లు పెట్టాం. ఇది ఒక మొత్తం బాక్స్ టైప్. ఇది జస్ట్ వాల్ ఉంటే మన వాల్కి ఈ కబోర్డ్ బిగించడం జరిగింది. ఇది మీకు షూర్ ఇలాగంటే ఇది ఏమైనా రాసుకోవడానికి కానివ్వండి, ఏమైనా వంట చేసుకోవడానికి పెట్టుకుంటే ఏమైనా వస్తువులు దీనిలో పెట్టుకొని వర్క్ చేసుకోవడానికి ఇది ఇక్కడ ఒక బాక్స్ చేయడం జరిగింది. నెక్స్ట్ వచ్చేసి వంటగది. వంటగది ఎంత అఫీషియల్గా చేసామో రండి ఒకసారి చూస్తారు కానీ. ఇదిగోండి ఎంత వంటగదిలో ఫ్లవర్స్ వేసి మొత్తం కంప్లీట్ చేయడం జరిగింది. మనం వచ్చేసి దీంట్లో బాటిల్స్ అవి ఏమైనా పెట్టుకోవడానికి అండి. ఇది వచ్చేసి స్పూన్లు పెట్టుకోవడానికి, తర్వాత ఇవి వచ్చేసి ప్లేట్లు పెట్టుకోవడానికి అండి. ఇవన్నీ కామనే. అయితే ఏంటంటే మనం దీంట్లో ఏం చేసామంటే బియ్యం వేసుకోవడానికి ఒక డ్రమ్ కూడా చేసాం. దీంట్లో బియ్యం డ్రమ్ బియ్యం వేసుకోవచ్చు మీరు. 30 కేజీల దాకా పట్టిద్ది. స్మూత్గా వచ్చి మళ్ళీ స్మూత్గా మనం చేస్తే వెళ్ళిపోయింది ఇలాగా. మళ్ళీ డ్రమ్ బయట పెట్టుకోకుండా ఇక్కడ వచ్చేసి మనకు సిలిండర్ పెట్టుకోవడానికి ఇవన్నీ బాక్స్ టైప్లోనే కవర్ చేసాం. మాది వచ్చేసి GM engineering works, Shakira engineering works, AK engineering works మాయి. మీరు ఏమైనా ఐరన్ కబోర్డులు చేయించుకోవాలి అనుకుంటే మా యొక్క నంబర్ వచ్చేసి 9866611397కి మీరు కాల్ చేయండి. మేమే విజిట్ చేసి కొలతలు తీసుకొని 20 డేస్లో చేసి తీసుకొచ్చి బిగిస్తాం. అడ్వాన్స్ కూడా తీసుకోము. అది చాలా.